బతికుండగా మర్మంగాల కుక్కల చేత అచ్చు కుక్కల చేత తినిపించినా సరే ఈ హిందువులకి సిగ్గు లేకోకుండా అన్ని మతాలు సమానం అంటారు. గాడిద నా కొడుకులారా, కావాలని తిడుతున్నాను మిమ్మల్ని. నేను కట్ర హిందువులు తిట్టను, కట్ర హిందువులు నేను తిట్టను. కట్ర హిందూ ధర్మం పట్ల బాధ్యతగా ఉంటాడు, నా దేశం నా ధర్మం ముఖ్యం అనుకుంటాడు. అన్ని మతాలు సమానం అనుకునే కుక్కలకి అడ్డగాడిదలకే చెప్తున్నాను, అన్ని మతాలు సమానం అన్న వాళ్ళని తిడుతున్నాను నేను.
ఇప్పుడు కుంభమేళ నడుస్తుంది. అక్కడికి వెళ్ళేది మనం కుంభమేళకి వెళ్ళేది పుణ్యస్నానాలు చేయడానికి, మనకు మంచి జరగడానికి, మనం చేసుకున్న పాపాలు పోవడానికి. మరి ఏంటి పోయి మోనాలిసా అనే అమ్మాయితో సెల్ఫీలు అవి ఇవి అని తిరిగి ఆ అమ్మాయిని అసలు ఆ డైలీ ఏదో బతుకుదెరువు కోసం బతకడానికి వచ్చినామని బతుకు లేకుండా చేసిర్రు వీళ్ళు.
మన వాళ్ళు మన హిందువులు సెక్యులర్ గాడిదలు కాబట్టి ఆడెవడో ఒక కంటికి ఆ నేత్రానందం కనిపించింది. ఆడు ఎలాగైతే ఎలాంటి అమ్మాయి కావాలనుకున్న ఊహించుకున్నాడో అలాగే అమ్మాయి ఆ టైంకి అలా కనిపించి ఉండొచ్చు. ఆ అమ్మాయిని వీడి వీడియో తీయడం, ఆ సోషల్ మీడియాలో పెట్టడం, దాన్ని బట్టి షేర్ చేయడం వల్ల అలా ఫేమస్ అయింది. సిగ్గు లేకోకుండా అమ్మాయి అమ్మట పడుతున్నారు. ఆవిడ ఉపాధిని కూడా కోల్పోయేసారు ఈ ఎదవలు, సిగ్గులేని సెక్యులర్ గాడిద. వీళ్ళు పాపాలు పోతాయని చెప్పి కుంభమేళాకి వెళ్ళారా లేకపోతే అమ్మాయిని చూస్తాకి వెళ్తున్నారా? ఇప్పుడు ఇంకా ఈ విషయం తెలుసా, ఇప్పుడు ఈ మధ్య నేను చాలా మంది నోట విన్నాను, మోనాలిసా కనబడుతుందా, మీరు ముందు వెళ్ళారు కదా కుంభమేళాకి, మేము కూడా వస్తున్నామని అడుగుతున్నారు. సిగ్గులేని గాడిదలు.
అంటే మోనాలిసా కోసం పోతారా?
సిగ్గుసారం ఉండాలి బతుక్కి. ఒక క్రైస్తవుడు ఒక చర్చికి వెళ్ళాడంటే వాడు మతం పట్ల బాధ్యతగా ఉండడానికి వెళ్తాడు. ఒక ముస్లిం మసీదుకి వెళ్ళాడంటే వాడు మతం పట్ల బాధ్యత ఉండడానికి వెళ్తాడు. ఒక హిందువు ఒక గుడికి వెళ్ళాడంటే బాధ్యతగా ఉండాలి. అమ్మాయిలు ఇంకా అట్ట చూడకూడదు, అది చాలా తప్పు. ఆ విషయంలో నేను చాలా ఖండిస్తున్నాను.
అంటే ఇవన్నీ తల్లిదండ్రులు నేర్పాలంటారా?
తల్లిదండ్రులు సెక్యులర్ గాడిదలు కాబట్టి పిల్లలు అడ్డగాడిదలు అయ్యారు.
ఇప్పుడు పిల్లలు తప్పుదారులు నడుస్తుంటే తల్లిదండ్రులే అంటారా బాధ్యత?
వీళ్ళ పిల్లలకి ఎప్పుడైనా సరే వీళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని ఒకరోజు వీళ్ళు పుట్టినరోజుకి కానీ లేకపోతే వీళ్ళ బర్త్డేలకి ఏ విషయంగా ఏ ఫంక్షన్కి కూడా, లేదా మామూలు సెలవు రోజుల్లో కానీ, అరే బాబు మన హిందూ సనాతన ధర్మం ఇది, మన రామాయణం, మన భగవద్గీత, మన తాత ముత్తాతలు హిందువులు, మన తాత ముత్తాతల్ని పరాయి మతస్థులు దాడి చేసిన, రజాకర్లు వచ్చి దాడి చేసిన, తింటాక తిండి లేకపోయినా సరే దెబ్బల పాలైనా సరే అయ్యారేమో తప్ప మన ధర్మాన్ని వదలలేదు.
మంచి చెడు.
కానీ మనకి ఈ రోజు అన్నీ ఉన్నాయి, ఆంబోతులేగా అన్ని ఆహారాలు తింటున్నాం, అచ్చోసిన ఆంబోతులే బైకుల మీద తిరుగుతున్నాం, కారుల్లో ఉంటున్నాం, బిల్డింగుల్లో ఉంటున్నాం, నచ్చిన ఫుడ్ తింటున్నాం, ఖరీదైన సెల్ ఫోన్లు వాడుతున్నాం. అన్ని సౌకర్యాలు వచ్చిన తర్వాత కూడా మతం మారాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవడో పాషాండ మతం నా కొడుకు, అడ్డగాడిద నా కొడుకు వచ్చేసి మా మతంలోకి వచ్చా నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు అంటే మారిపోతావా? అంటే మనిషికి ఏమవుందంటే ఇప్పుడు ఈ కాలంలోని ఓపిక, సహనం అనేది తగ్గిపోయింది. ఎవడు ఏది చెప్తే ఈజీగా అయిపోవాలని ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు మనం, నా చిన్నప్పుడు నేను గోదావరిలోంచి, మా ఊర్లో గోదావరి ఉండేది, అక్కడ బోరు ఉండేది కాదు, కొండ మీద ఇల్లు, బిందె మీద తపాలా, తపాలా మీద చిన్న తపాలా పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని నీళ్లు మోసేదాన్ని, కొండ ఎక్కేదాన్ని.
ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు.
ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో చెయ్యి కడుక్కోవడానికి కూడా లోటాతో ముంచుకుని కడుక్కునేటువంటిది కూడా లేదు. ఎలా పెట్టాడు, ఏదో సెన్సార్ వచ్చేసింది, ఎలాగంటే అదే ఎలా నీళ్ళు పడిపోతుంది, అలా కాడికి వచ్చింది. అంటే మనుషులకి ఓపిక అనేది తగ్గిపోయింది. ఎవడో ఏదో చెప్తుంటే నమ్మేస్తున్నారు. కానీ అది చాలా తప్పు. ఇలా జరగడం వల్ల ఈ దేశానికి ధర్మానికి చాలా చాలా ప్రమాదం. ఎందుకంటే వీళ్ళ ఆస్తులు, వీళ్ళ అంతస్తులు, వీళ్ళ బిల్డింగులు, వీళ్ళ పొలాలు వీళ్ళని కాపాడవు. వీళ్ళ ధర్మమే వీళ్ళని కాపాడుతుంది. ఎలాగంటే అన్యమతస్తులు ఎక్కువ అవుతారు, ఇటు క్రైస్తవులు కానీ ఇటు ముస్లిమ్స్ కానీ. రాజ్యాంగం పనిచేయదు,
హిందువులు తగ్గిపోతారు.
హిందువులు తగ్గిపోతారు. బంగ్లాదేశ్లో చూడండి, హిందువులు ఏం చేశారు? ఊచకోత కోసారు.
ఒక క్రికెటర్
మొగోళ్ళు నా కొడుకులాళ్ళు, తురకనా కొడుకులాళ్ళు ఏం చేశారు? బంగ్లాదేశ్ తురకనా కొడుకులు బతికుండగా మర్మాంగాల కుక్కల చేత, అచ్చు కుక్కల చేత తినిపించినా సరే ఈ హిందువులకి సిగ్గు లేకోకుండా అన్ని మతాలు సమానం అంటారు. గాడిద నా కొడుకులారు. కావాలని తిడుతున్నాను మిమ్మల్ని. నేను కట్ర హిందువులు తిట్టను, కట్ర హిందువులు నేను తిట్టను. కట్ర హిందూ ధర్మం పట్ల బాధ్యతకుంటాడు, నా దేశం నా ధర్మం ముఖ్యం అనుకుంటాడు. అన్ని మతాలు సమానం అనుకునే కుక్కలకి అడ్డగాడిదరికే చెప్తున్నాను, అన్ని మతాలు సమానం అన్న వాళ్ళని తిడుతున్నాను నేను.
ఇంకోటి, ఆ బంగ్లాదేశ్లో క్రికెటర్ ఒక అతని హిందువు అని చెప్పి అతని మీద ఫ్యామిలీ ఆస్తులు మొత్తం తగలబెట్టారు, అవును,
మొత్తం తగలబెట్టేశారు. ఆ సెలబ్రిటీ అయినా సరే చంపేశారు. అక్కడ కులం పనికి రాలేదు, కులపిచ్చున్న గాడిదలు. బంగ్లాదేశ్లో కాపు, కమ్మ, సౌదరి, మాల, మాదిగ, ఎరకలే, సుంచు, మింకి, టోంకి ఏమి లేవు. బొట్టెట్టుకున్నాడు హిందువే, వేసి పడేశారు అంతే.
వేసేసారు.
పాకిస్తాన్లో కూడా అంతే. ఈ పాకిస్తాన్ బంగ్లాదేశ్ కూడా మన భారతదేశమే, ఇదంతా కూడా మనం మందేది. మాకు ఏమొద్దు, మమ్మల్ని వేరు చేసేయండి, మేము వెళ్ళిపోతాం, మా మొక్కలు మాకు ఇచ్చేయండి అని చెప్పి పంచు దొబ్బారు. ఉన్నది ఇంత మొక్క ఉంది, ఇంకా ఈ మొక్క మందే. అన్నదమ్ముల ఆస్తి ఉంటుంది. అన్నదమ్ములు అన్నారు, ముస్లిము హిందూ అన్నదమ్ములు అన్నారు, పనిచేసుకున్నారు వాటాలు. పనిచేసుకున్నప్పుడు తెలివితేటలకి వీళ్ళు ఏం చేశారంటే, అన్నదమ్ములు వాటానే ఎవడ ఫ్యామిలీ వాడు విడిపోయి భాగాలు పనిచేసుకోవాలి, పంచుకోకుండా నా వాటా నాకు ఇచ్చేయండి అని చెప్పేసి అని, నా పిల్లలు మాత్రం నీ దగ్గరే ఉంటారని చెప్పేసి అని ఈ ముస్లిమ్స్ వాటాలు పంచుకున్నారు. వాళ్ళ పిల్లలు ఇంకా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాటాకు వస్తారు.
రాను రాను మన ఇండియా కూడా
రాను రాను ఇంత ముక్క ఏమవుతుందంటే నా కోట, మళ్ళీ నా కోట, మళ్ళీ వీళ్ళ పిల్లల నుంచి వస్తారు, మళ్ళీ నా కోట, మళ్ళీ నా కోట. అప్పుడు హిందువులకి ఏ వాటా ఉంటుంది నా నెత్తి మీద బొచ్చు తప్ప. ఇంకా సిగ్గు రాకోకుండానే అన్ని మతాలు సమానం అంటారు. భారతదేశాన్ని ముక్కు ముక్కలు కింద పనిచేసుకుంటున్నారు. అలాగే వక్ఫ్ బోర్డు 8 లక్షల ఎకరాల భూమిని కబ్జా చేసింది. అంటే పాకిస్తాన్ భూమండలం ఎంత ఉందో అంత భూమిని మన భారతదేశంలో ఇప్పుడు ప్రజెంట్ వక్ఫ్ బోర్డు అనే సంస్థ కబ్జా చేసింది.
ముక్క ముక్కల కింద భూభాగం అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంటే హిందువులకి ఇంకెక్కడ ఉండదు, ఉంటకు కొంప ఉండదు, ఆస్తి ఉండదు, అంతస్తులు ఉండదు. అప్పుడు ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడ హిందూ దేశం లేదు, ఉన్నదల్లా ఒక భారతదేశం, ఇది ఒకటే. దీన్ని కూడా మనం కాపాడుకోకపోతే మనల్ని ఊచకోత కోస్తారు రజాకర్లు.
మళ్ళీ బంగ్లాదేశ్ పరిస్థితి ఇక్కడ,
మళ్ళీ బంగ్లాదేశ్ పరిస్థితి. పక్కన జరుగుతున్నా సరే చూసుకోకుండా ఇంకా ఈ గాడిదలండి మా తల సమానం అంటే ఇంకేం చెప్తాం? తిట్టిన కాక కూడా తిడుతున్నాను. సుబ్బలక్ష్మి ఓ తిట్టేస్తుంది తిట్టేస్తుంది ఇంతే తిడతాం. నీ ధర్మం పట్ల నువ్వు బాధ్యత గుండు. నువ్వు ఒక్కొక్కరిని కొట్టక్కర్లేదు, ఒకరిని తిట్టక్కర్లేదు, ముస్లిం మీద దాడి చేయకు, క్రిస్టియన్ మీద దాడి చేయకు. నీ మతం పట్ల నువ్వు బాధ్యతగా ఉండు. నీ ధర్మాన్ని ఎవడైనా దూషింతే వాడికి తాట తీ.
ఇంకోటి,
నీ గుడి జోలికి వస్తే వాడి నెత్తి మీద టపా టపా నాలుగు పీకు, చట్టానికి అప్పచెప్పు, పోరాడు. అంతేగాని ఆయన మతాల సమానమే, దేవుడు చూసుకుంటాడు. నేను దేవుడి గుళ్ళోకి వెళ్తున్నాను, నేను తిరుపతి ఉండిలో 10,000 కట్టేశాను, తిరుపతి కొండ మీదకి వెళ్ళి గుండు కొట్టుకున్నాను, పొరులు దండాలు పెట్టేశాను, నేను వారం వారం పూజ చేసేస్తున్నాను, నేను శనివారం శనివారం అంటే సాగుద్దా? నీ పెళ్ళాన్నో నీ చెల్లినో నీ ఎక్కనో నీ వదిన్నో వెళ్ళి రేప్ చేసి పాడైతే అప్పుడు తెలుస్తుంది నీకు. అంటే నీ చుట్టుపక్కల ఇంకా అన్య మతస్థులు సరిగ్గా పెరగలేదు కాబట్టి, పెరిగిన చోట్ల నేను తిరిగాను కాబట్టి, భారతదేశంలో ఎక్కడేం జరుగుతుందో, హిందువుల మీద ఎంత అన్యాయం జరుగుతుందో, ఎన్ని దాడులు జరుగుతున్నాయో నేను చూశాను కాబట్టి ఎంత గట్టిగానే తిట్టాల్సిన పరిస్థితి వచ్చింది. నీ ధర్మం పట్ల నువ్వు బాధ్యత గుండు. నువ్వు ఒక్కొక్కరిని కొట్టక్కర్లేదు, ఒకరిని తిట్టక్కర్లేదు, ముస్లిం మీద దాడి చేయకు, క్రిస్టియన్ మీద దాడి చేయకు. నీ మతం పట్ల నువ్వు బాధ్యతగా ఉండు. నీ ధర్మాన్ని ఎవడైనా దూషింతే వాడికి తాట తీ.
ఇంకోటి,
నీ గుడి జోలికి వస్తే వాడి నెత్తి మీద టపా టపా నాలుగు పీకు, చట్టానికి అప్పచెప్పు, పోరాడు. అంతేగాని ఆయన మతాల సమానమే, దేవుడు చూసుకుంటాడు. నేను దేవుడి గుళ్ళోకి వెళ్తున్నాను, నేను తిరుపతి ఉండిలో 10,000 కట్టేశాను, తిరుపతి కొండ మీదకి వెళ్ళి గుండు కొట్టుకున్నాను, పొరులు దండాలు పెట్టేశాను, నేను వారం వారం పూజ చేసేస్తున్నాను, నేను శనివారం శనివారం అంటే సాగుద్దా? నీ పెళ్ళాన్నో నీ చెల్లినో నీ ఎక్కనో నీ వదిన్నో వెళ్ళి రేప్ చేసి పాడైతే అప్పుడు తెలుస్తుంది నీకు. అంటే నీ చుట్టుపక్కల ఇంకా అన్య మతస్థులు సరిగ్గా పెరగలేదు కాబట్టి, పెరిగిన చోట్ల నేను తిరిగాను కాబట్టి, భారతదేశంలో ఎక్కడేం జరుగుతుందో, హిందువుల మీద ఎంత అన్యాయం జరుగుతుందో, ఎన్ని దాడులు జరుగుతున్నాయో నేను చూశాను కాబట్టి ఎంత గట్టిగానే తిట్టాల్సిన పరిస్థితి వచ్చింది.